ముస్లింలు తమ మూల గ్రంథం ఖురాను ఎప్పుడూ వదిలిపెట్టరు. మసీదులో కానీ మదరసాలో కానీ వాటి పఠనము పాఠనము జరుగుతూ ఉంటుంది. ఖురాన్ దృష్టిలో పెట్టుకుని ప్రవచనాలు జరుగుతాయి. క్రైస్తవులు కూడా మూల గ్రంథం బైబిల్ను ఎక్కడ వదిలిపెట్టరు. బైబిల్ కాలేజీలో కానివ్వండి, చర్చిలో కానివ్వండి, వారి స్వస్థత ప్రార్థనల్లో కానివ్వండి, బైబిల్ ఆధారం చేసుకుని అన్ని కార్యక్రమాలు జరుపుతారు. మిగిలిన మతాలు కూడా అంతే. ఒక హిందువులు మాత్రమే తమ మత గ్రంథం లేదా ధర్మ గ్రంథం ఏమిటో తెలియకుండా, అది ఎక్కడుందో కూడా అవగాహన లేకుండా ఎవరికి తోచింది వాళ్ళు గొర్రెల మందలాగా చేసుకుంటూ పోతూ ఉంటారు. అందుకే హిందువుల మధ్య సామరస్యం, ఐకమత్యం లేదు. హిందువులు చేసే విభిన్న విచిత్ర వికార కార్యక్రమాలకు మూలం ఏమిటి, ఆధారం ఏమిటి అంటే కొన్నిటికి మనకు దొరుకుతుంది ఆధారం, చాలా వాటికి ఆధారాలు ఏమి ఉండవు. ఎవడి పైత్యం కొద్దీ వాడు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇది మత మార్పిడికి గొప్ప అవకాశం. ఎందుకంటే మూల గ్రంథమే తెలియదు, మౌలిక సూత్రాలు తెలియదు హిందువులకు. ఇది మతం మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ బలహీనతను సవరించుకోకుండా, మార్పు చేసుకోకుండా మత మార్పిడిని ఆపలేం. తర్వాత ఈ బలహీనత, ఈ ఏమీ తెలియనితనం మూర్ఖత్వానికి దారితీస్తోంది. ధర్మగ్రంథం గురించిన అవగాహన ఏమీ లేకపోవడం వల్ల రకరకాల కొత్త కొత్త గురువులు, సంస్థలు హిందువుల్లో పుట్టుకొచ్చి ఎవరికి ఎంతమంది దొరికితే అంతమందిని వల వేసి పట్టుకుంటున్నారు, తమ జాలంలో చిక్కించుకుంటున్నారు. రకరకాల సంస్థలు అంటే ఏదో ఉన్న హిందుత్వాన్ని నుండి దూరం చేసి వాళ్ళను ప్రత్యేకంగా ఒక వర్గంలాగా తయారు చేయడం మొదలుపెట్టారు. ఈ మధ్య యాభై అరవై ఏళ్ళుగా ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. వాళ్లకు మిగిలిన హిందూ పండుగలతో కానీ, హిందువుల ఆచార వ్యవహారాలతో కానీ, కనీసం భగవద్గీతతో కానీ, వేదాలతో కానీ, వైదిక కర్మలతో కానీ ఎటువంటి సంబంధం ఉండదు. అటువంటి వర్గాలు చాలా హిందువుల్లో తయారైపోయాయి. వీళ్ళు బావిలో కప్పలాగా బతుకుతూ ఉంటారు.
అందులో ముఖ్యంగా బ్రహ్మకుమారీలు, రామచంద్ర మిషన్ వాళ్ళు, పిరమిడ్ వాళ్ళు, విపశ్యన వాళ్ళు, ఆనాపానసతి వాళ్ళు, అలాగే ఇస్కాన్ వాళ్ళు, తర్వాత ఈ అయ్యప్ప వాళ్ళు కూడా, తర్వాత ఈ సాయిబాబా వాళ్ళు చెప్పడానికి వీల్లేదు. వీళ్ళెవరు కూడా వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, యజ్ఞము, యోగ దర్శనము, మన వైదిక పరంపర వాటిని ఏమాత్రం బోధించరు. హిందువుల్లో వైష్ణవులు, శైవులు ఎవరైనా సరే ఓంకారానికి, గాయత్రికి, వేదాలకు ప్రాధాన్యం ఇస్తారు. కానీ వీళ్ళు ధ్యానం అంటారు. ఈ విపశ్యన వాళ్ళు కానివ్వండి, ఈ పిరమిడ్ వాళ్ళు కానీ కనీసం ఓంకారం కూడా జపించడానికి వీల్లేదు, మౌనంగా కూర్చోవాలి. ఇలాగా బ్రెయిన్ వాష్ చేస్తూ మెల్లిమెల్లిగా హిందువులను రకరకాలుగా వర్గాలుగా విడగొట్టి వాళ్ళ గుంపును పెంచుకుంటూ మౌలిక సూత్రం నుంచి దూరం చే చేశారు, చేస్తూ ఉన్నారు. ఇంకా అదే పని వాళ్ళకు. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పటికే ఈ సాయిబాబా వర్గం ఒకటి పెద్దది తయారైపోయింది. వాళ్ళకు వేదాలు, ఉపనిషత్తులు, వైదిక కర్మలు సంబంధం లేదు. రాముడు, కృష్ణుడు, రామాయణం, భారతం ఇవి కూడా వాళ్ళకు అవసరం లేదు. ఎప్పుడు చూసినా సాయిబాబా చరిత్ర పారాయణం చేయడం తప్ప మరేం ఉండదు వాళ్ళకు. అదే వాళ్ళకు వేదము, శాస్త్రం అన్నీ కూడా. అలాగా ఈ పిరమిడ్ వాళ్ళు ఒకటి, వాళ్ళు ఏమిటంటే శాకాహారం, తర్వాత ధ్యానం అంటారు. ధ్యానం చేసుకుంటే సరిపోతుంది, వేదాలు అవసరం లే, భగవద్గీత అవసరం లే, రామాయణం అవసరం లే, ఎవరు అవసరం లేదు. అదొక రకమైన మానసిక స్థితి. ఇక విపశ్యన వాళ్ళు కూడా ఇంచుమించు అదే. విపశ్యనకు మూలం బౌద్ధ మతం. కాబట్టి ఇలాంటి కుట్రలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. సామాన్యులు తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకున్న వాళ్ళు చెబితే గ్రహించే శక్తి కూడా చాలామందికి పోయింది. కనుక దీనికి మందు ఒకటే, మూల గ్రంథము వేదము, లేదా సరే భగవద్గీత భగవద్గీత అంటున్నారు, అదైనా చదువుతున్నారా? అది ఎంతమంది ఇళ్ళలో ఉంది అంటే అది కూడా చెప్పలేం. కాబట్టి వీటన్నిటికీ అత్యంత మూల పరిష్కారం, సమూల పరిష్కారం ఏమిటంటే వేదాలు, వైదిక ధర్మాన్ని తెలుసుకోవడము, వైదిక కర్మలను ఆచరించడము. ఇది చేయనంత వరకు కూడా మరి రకరకాలుగా ముక్కలు చెక్కలై వివిధ వర్గాలుగా మారి కొత్త కొత్త సంప్రదాయాలు ఏర్పడతాయి.
ఈ రకంగా దేశము పరాధీనం అవుతుంది, అవుతూనే ఉన్నది. కాబట్టి మేలుకొని మూల గ్రంథమైనటువంటి వేదాలను హిందువులు తెలుసుకోవాలి. అప్పుడే ఈ మోసకారులు, దగాకోరులు, దొంగ గురువులు, మాయల మారి ఈ స్వాములు, బాబాలు, ఈ కొత్త కొత్త సంస్థలు వీళ్ళ ఆట కడుతుంది. లేకపోతే మాత్రం ఎవరు ఏమీ చేయలేరు. ఇందుకు ప్రధానమైన గురువులు, సంప్రదాయాలు ముందుకు వచ్చి ప్రజలను హెచ్చరించాలి. ఈ ముసుగులను తీసి ముందు పెట్టాలి. విపశ్యన పేరుతో, పిరమిడ్ పేరుతో, బ్రహ్మకుమారి పేరుతో క్రమక్రమంగా వీళ్లను హిందుత్వ మూల సిద్ధాంతం నుంచి దూరం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఒక విచిత్రమైన జీవుల్లాగా తయారైపోయారు, బావిలో కప్పల్లాగా అయిపోయారు. వీళ్ళు హిందువులు అని చెప్పలేము. ఎందుకంటే రాముడు, కృష్ణుడు, శివుడు, హనుమంతుడు వీళ్లకు ప్రాధాన్యం లేదు. ఎప్పుడు చూసినా ధ్యానం అంటారు, నిద్రపోతూ ఉంటారు, ఇంకేదో చేస్తూ ఉంటారు. కనుక ఈ కుట్రను, ఈ షడ్యంత్రాన్ని గ్రహించుకొని మరి హిందూ సోదరులు వీళ్ళ నిజరూపాలు బట్టబయలు చేయాలి, తెలుసుకోవాలి. వివరంగా చెప్పాలంటే చాలా ఉన్నది, నేను సంక్షిప్తంగా చెప్పాను. వీళ్ళ వ్యవహారాలన్నీ కూడా ధర్మానికి, వేదానికి, మన పరంపరకు, మన సంస్కృతికి చాలా దూరంగా ఉన్నాయి. వీళ్ళు చాప కింద నీరు కాదు, చాప మీద నిప్పులాగా తయారవుతున్నారు. కాబట్టి ధర్మ ప్రేమికులు మేలుకోవాలి, మేలుకొల్పాలి. ఈ మూల గ్రంథాల నుంచి సంబంధం లేకపోవడం వల్ల ఎవడు ఏ దుకాణం పెడితే, ఎవడు కొత్త వేషం వేస్తే, ఎవడు కొత్త నాటకం ఆడితే వాడి వలలో పడిపోతున్నారు, వాళ్ళ బుట్టలో పడిపోతున్నారు. దీనికి ఒకటే పరిష్కారం, మూల గ్రంథము వేదాలను ప్రతి ఒక్కరూ అధ్యయనం చేయాలి, తెలుసుకోవాలి, లేదా వేద ఉపదేశాలు వినాలి. అటువంటి ఇష్టం ఉన్నవాళ్ళు వేదాల సత్యధర్మాన్ని, సత్యోపదేశాన్ని తెలుసుకోవాలనుకునే వాళ్ళు మా devayanam ఛానల్, ఇందులో అనేక ఉపదేశాలు, అనేక ప్రవచనాలు ఉన్నాయి. ఇవి మీరు వింటే వేదాలు ఏం చెప్తున్నాయనేది తెలుస్తుంది.
కనుక ఇంకా విశేషంగా తెలుసుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేసి మా దగ్గర సమయాన్ని తీసుకొని మీరు వచ్చి ఉండి నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు. మీ సమయాన్ని కేటాయించి మా ఫోన్ నెంబరు ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు. దీనికి ఫోన్ చేసి ముందే అనుమతి తీసుకొని రావలసి ఉంటుంది. లేదా ఫోన్ ద్వారా అయినా సరే ఏమైనా సందేహాలు ఉంటే తెలుసుకోండి. ఈ నకిలీ కల్తీ దోపిడీ ముఠాలు రకరకాల పేర్లతో మన ముందుకు వస్తున్నాయి. చాలా సావధానంగా జాగ్రత్తగా ఉండాలి. మౌలిక ధర్మాన్ని వీడిన తర్వాత, ఇక ఈ ముఠాల్లో చేరిపోయిన తర్వాత, అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బ్రహ్మకుమారి, పిరమిడ్, విపశ్యన, ఆనాపానసతి, తర్వాత ఈ సాయిబాబా వర్గం ఒకటి, అయ్యప్ప వర్గం కూడా, వాళ్ళకు కూడా రాముడు కృష్ణుడు ఎవరు అవసరం లేదు, వేదాలు కూడా అవసరం లేదు వాళ్ళకు. ఎప్పుడు చూసినా అయ్యప్ప అయ్యప్ప అని అరుస్తూ ఉంటారు, అంతకు మించి ఇంకేం లేదు. ఒక సీజనల్ భక్తి వాళ్ళది. ఆ సీజన్ అయిపోయాక ఎవరు కనిపించరు మనకు. కనుక హిందువుల యొక్క మౌలిక తత్వం నుంచి వీళ్ళు వేరైపోతున్నారు, పోయారు కూడా చాలామంది. వాళ్ళ ఇళ్లలో వెళితే ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ వీళ్ళేం తక్కువ లేరు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే ఆయన ఆయన పేరు ఏమిటబ్బా, రవిశంకర్. రవిశంకర్ భక్తుల ఇళ్ళకు కూడా మేము వెళ్ళి చూస్తే వాళ్ళ ఇంట్లో ఏ ఫోటో లేదండి. కేవలం రవిశంకర్ బతికున్న గురువు ఫోటో పెట్టుకొని అక్కడ దీపాలు వెలిగిస్తున్నారు, అగరబత్తులు వెలిగిస్తూ ఉన్నారు. అలాగా వీళ్ళు ఒక గురువుకు అడిక్ట్ అయిపోయారు. ఇలా గంజాయికి అలవాటు అవుతారు, అలాగ అలవాటు అయిపోయి ధర్మం అనే దాన్ని పక్కన పెట్టేస్తున్నారు, దేశాన్ని పక్కన పెట్టేస్తున్నారు, పరంపరను కూడా పక్కన పెట్టేస్తున్నారు. వాళ్ళు ఏది చెబితే అది గుడ్డిగా అనుసరిస్తూ ఉన్నారు. కనుక అందరికీ అనే మూలమైనటువంటిది వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, భగవద్గీత, ఏదైనా ఇవ వీటిని వీటితో సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళ మాటలు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ చేష్టలు వీటికే ప్రాధాన్యం ఇస్తూ వ్యక్తి పూజను పెంపొందించుకుంటూ నాశనం వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. వ్యక్తుల ఆధారంగా ధర్మం ఉండదు, ధర్మాన్ని అనుసరించే వ్యక్తులు నడవాల్సి వస్తుంది. కనుక ఒక వ్యక్తిని నమ్ముకున్నటువంటి సంప్రదాయము ఎంతో కాలం ఉండలేదు.
కనుక ఆ వ్యక్తి పోతే ఇంక ఇంతే సంగతులు చిత్తగించవలెను. కాబట్టి మీరందరూ కూడా ఈ నడిమంత్రపు ఈ సంప్రదాయాలను, కొత్త కొత్త ముఠాలను పక్కన పెట్టి మూల ధర్మాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అది కేవలం వైదిక ధర్మము మాత్రమే. ఎవ్వరూ ఏజెంట్లు అవసరం లేదు, బ్రోకర్లు అవసరం లేదు, మధ్యవర్తులు అవసరం లేదు, దళారీలు అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు. మీరు ధర్మము ఆచరిస్తే పుణ్యం వస్తుంది, అధర్మాన్ని ఆచరిస్తే పాపం వస్తుంది. అది భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఎవరి సిఫారసు అవసరం లేదు, ఎవరి అనుగ్రహము అవసరం లేదు. కాబట్టి తెలుసుకోవాల్సింది ఒకటే, ధర్మం ఏమిటి అధర్మం ఏమిటి అనేది స్పష్టత ఉంటే మీ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. కాబట్టి ఈనాడు మరి లోపల ముసుగు దొంగలు వీళ్ళు రకరకాల ముసుగులు వేసుకొని సీతను అపహరించడానికి మారీచుడు బంగారు జింకలాగా వచ్చినట్టు తీయటి పుల్లటి మాటలు చెబుతూ సామాన్య హిందువులే కాకుండా చదువుకున్న వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు అంటే వాళ్ళకి ఏమి ఎంఏ, ఎంఎస్సి, బిఎస్సి ఇవి చదివిన వాళ్ళు, వాళ్ళకి ఏమి శాస్త్రాలు అయితే తెలియదు. కాబట్టి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. కాబట్టి శాస్త్రాలను పక్కన పెట్టేసి వ్యక్తుల ఆర్భాటాలకు, ఆడంబరాలకు, అట్టహాసాలకు లోబడిపోయి చాలామంది ధర్మాన్ని వదిలిపెట్టి పక్కదారి పడుతూ ఉన్నారు. ఇది వినాశ హేతువు. కాబట్టి అందరూ కూడా మేలుకోండి, కేవలం ధ్యానం చేయండి, మీకు అన్నీ జరిగిపోతాయని ఈ మధ్య ఒకటి పెద్ద గోల మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ ఏ శాస్త్రాలలో కూడా చెప్పలేదు. అంటే కర్తవ్య కర్మలు అనేవి మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. గృహస్థులకు వేరే ఉంటాయి, వానప్రస్థులకు వేరే ఉంటాయి, బ్రహ్మచారులకు వేరే ఉంటాయి, సన్యాసులకు వేరే ఉంటాయి. అలాగే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఇత్యాది వర్ణాలు అంటే అధ్యాపకులు, పండితులు, విద్వాంసులు వాళ్లకు, అలాగే పోలీసులు, మిలిటరీ ఇలాంటి వాళ్లకు వేరే కర్తవ్యాలు ఉంటాయి. అలాగే వైశ్యులు అంటే వ్యాపారులు, బిజినెస్ పీపుల్, వీళ్లకు కర్తవ్యాలు వేరే ఉంటాయి. సర్వెంట్స్, అలాగే వీళ్ళు సబ్ స్టాఫ్ అంటాం, వీళ్ళ కర్తవ్యాలు వేరే ఉంటాయి. బట్ ఇవన్నీ తెలుసుకోకుండా ఇవన్నీ పక్కన పెట్టి ధ్యానం చేసుకోండి మీకు మంచి జరుగుతుంది అంటే, ధ్యానం అనేది యోగం లోపల ఏడవ అంగం, ఏడవ మెట్టు.
మొదటి ఆరు మెట్లు వదిలిపెట్టి నేరుగా మేము పోయి ధ్యానం చేస్తాం, ఏడో మెట్టు ఎక్కుతామంటే కాళ్ళు విరుగుతాయి. బట్టి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ఆరవది, ధారణ ఆరవది, ఏడవది ధ్యానము, ఎనిమిదవది సమాధి. అంటే సమాధికి ముందు మెట్టు ధ్యానం. అటువంటి ధ్యానానికి మేము ఇవన్నీ పాటించకుండానే డైరెక్ట్గా వెళ్ళిపోతాము అనుకుంటే అది ఒక భ్రమ, అది ఒక అదొక ట్రాన్స్ ట్రాన్స్ అని చెప్పొచ్చు, ఒక రకమైన మైకం. కనుక ఆ మైకంలోకి వెళ్ళి మాకేదో దొరికింది, మాకేదో అవుతుంది, మాకేదో తెలిసిపోయిందని సొల్లుబాగుడు చెప్తూ ఉంటారు వీళ్ళంతా కూడా. ఈ ధ్యానం పిచ్చి వాళ్ళందరినీ మీరు అడగండి, మీరు ధ్యానం చేస్తే ఏమొచ్చింది అంటే ఏమేమో చెప్తారు, గంజాయి తాగిన వాళ్ళలాగా. ఆ శాస్త్రానికి సంబంధం ఉండదు, మరి వర్తమానానికి సత్యానికి సంబంధం ఉండదు. కాబట్టి మరి బుద్ధిమంతులు తెలుసుకొని ఎవరి వలలో పడకుండా ఇంటి దగ్గరే ఒంటరిగా ఎక్కడున్నా సరే ఎవరి సంబంధం లేకుండా ధర్మాన్ని ఆచరిస్తే మనం ముందుకెళతాము. ధర్మాన్ని ఆచరించకుంటే మీరు రవిశంకర్ను పట్టుకున్నా, రామదేవుని పట్టుకున్నా, ఎవరిని పట్టుకున్నా, ఎవరి ఫోటోలు పెట్టుకున్నా, ఏ సంస్థలో చేరినా ఏమీ లాభం లేదు. ధర్మం అంటే ఏమిటి మొట్టమొదలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చాలా సరళమైనటువంటిది ధర్మం అంటే. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, ఎవ్వరు మనకు మధ్యవర్తుల అవసరం లేకుండా ధర్మాన్ని మనం పాటించుకుంటే సరిపోతుంది. దయచేసి మీ అందరూ కూడా పాత వీడియోలు చాలా ఉన్నాయి చూడండి, ఐదు వేల పైన వీడియోలు ఉన్నాయి. అందులో నా ప్రవచనాలే ఒక మూడు నాలుగు వేలు ఉంటాయి. కాబట్టి చెప్పిందే చెప్పడం మళ్ళీ చెప్పలేము, కాకపోతే సందర్భాన్ని బట్టి ఎన్నోసార్లు చెప్పాము. కాబట్టి ఇతరుల వలలో పడి జీవితాన్ని, సమయాన్ని, ధనాన్ని, కుటుంబాన్ని, శక్తిని అన్నిటినీ వ్యర్థం చేసుకోకుండా, వ్యర్థం చేసుకొని ఎప్పుడో తెలుసుకుంటారు. ఈ ముఠాల చేతుల్లో పడితే ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో సర్వస్వం కోల్పోయిన తర్వాత వీళ్ళు దొంగలు, మమ్మల్ని మోసం చేశారనే విషయం తెలుసుకుంటారు. కానీ తెలుసుకొని ఏం చేస్తారు? ఏమి చేయలేరు. అప్పటికి యాభై అరవై ఏళ్ళు వచ్చేస్తాయి, బుద్ధి కూడా మందగిస్తుంది. కాబట్టి మనం ముందే తెలుసుకొని జాగ్రత్త పడితే బాగుపడతాం.